బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఆందోళన చేశారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ధర్నా చేశారు. కేంద్రంతో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని, అలానే తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ధర్నాలో హర్యానా మాజీ governor Bandaru Dattatreya, M P R Krishnaiah, Jajula Srinivas Goud పాల్గొని మాట్లాడారు.
సర్పంచ్ ఎలక్షన్స్
గతంలో బీసీలకు సంబంధించి కులగణన తీర్పు ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు అవకాశం ఉందన్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మధ్యలోనే వెనక్కి తగ్గి ప్రజాస్వామ్య సమానత్వ సూత్రానికి విరుద్ధంగా వ్యవహరించిందని ఆరోపించారు. ప్రజా తిరుగుబాటు రాకముందే ఈ అన్యాయ నిర్ణయాలను సవరించుకోవాలని వారు డిమాండ్ చేశారు.
బీసీల ఐక్యత సాధిస్తాం, సాధిస్తాం.
దాని సంతోషము. అన్ని రాజకీయ పార్టీలు దాన్ని ఇక్కడ సమర్థించినాయి, ఏ రాజకీయ పార్టీ దాన్ని వ్యతిరేకించలేదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ రాజకీయ పార్టీలు మనం దూషించడానికి వీలు లేదు. సమర్థించకపోతే మనం వాళ్ళు నిలదీయవచ్చు, ఏం కారణం అనవచ్చు. కానీ మరి నలభై రెండు శాతం అమలవుతున్నాయా అనేది ఇవాళ ప్రశ్న. నలభై రెండు శాతం అమలైతే ఈ ఉద్యమం ఈ విధంగా కాదు, ఇంకో విధంగా ఉండేది. కాబట్టి నలభై రెండు శాతం అనేది ఎందుకు అమలు కావటం లేదు? దీన్ని ప్రధానమైన చర్చనీయాంశంగా మారింది. మనం కోర్టుల్ని ఏ రకంగా మనం వారిని బదనాం చేయలేం, ఎందుకంటే న్యాయస్థానంలో వాళ్ళ మీద మనం నమ్మకం ఉండాలి.
కానీ మనము యాభై శాతం అనేది ఎక్కడ బ్యాంక్ రాజ్యాంగంలో లేదు, ఎక్కడ లేదు. అదొక ట్రెడిషనల్ గా సాంప్రదాయంగా వస్తుంది. మనం దాన్ని లీగల్ గా రాజ్యాంగబద్ధంగా ఆలోచించినప్పుడు అది అర్థమవుతుంది. అయితే రా ఈ చట్టం చేసింది గవర్నర్ దగ్గరికి పంపి కేంద్రానికి పంపి ముఖ్యమంత్రి ఏం చేయాలి? ఆ తర్వాత అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రిని కలవాలి, కలవలేదు ఒకటి. రెండవది, కేంద్రంలో పార్లమెంట్ లో ఇండియా కూటమికి రెండు వందల ముప్పై ఆరు మంది ఎంపీలు ఉన్నారు. బీహార్ ఓట్ చోరీ విషయం లోపల నెల రోజులు వాకౌట్ బహిష్కరణ చేశారు పార్లమెంట్. బీసీల విషయంలో నేను చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు కలిసినప్పుడు పార్లమెంట్ లో చెప్పాను, మీరు రేజ్ చేయండి, మేము తప్పనిసరి ప్రధానమంత్రి మీద ఒత్తిడి చేస్తాం. ఇప్పటికే జనాభా లెక్కల కులాల మీద రెండు సార్లు కలిసిన ఒప్పుకుంటున్నాడు ప్రధానమంత్రి, మీరు దీన్ని రేజ్ చేయండి, రేజ్ చేసి గట్టిగా ఒక నాలుగు రోజులు వాకౌట్ చేసి బహిష్కరించండి అని చెప్పారు.